అదే మన భారతదేశంలో ముస్లిమ్స్ 6% ఉంటే ఇప్పుడు 18% అయింది.
రైట్.
అంటే చూడు, అంటే నేను ఏ మైనార్టీ గురించి మాట్లాడినా బుద్ధి ఉందా నీకు? ఏ మైనార్టీ గురించి మాట్లాడే అర్హత కానీ అవగాహన నీకు లేదు కవితమ్మ. నువ్వు ఊళ్ళో గ్రామీణ స్థాయిలో మన ముస్లిమ్స్ దూరం చూసుకుంటావు, మన ఓల్డ్ సిటీలో మన ముస్లిం మైనార్టీ చూసుకుంటావు. అంటే ప్రాంతీయ ఏ మైనార్టీ గురించి మాట్లాడలేవు, బీసీల గురించి మాట్లాడలేవు, ఎస్టీల గురించి మాట్లాడలేవు, నీకు అర్హత లేదు కవితమ్మ.
రైట్ రైట్. ఫైనల్గా ఏం చెప్తారు కవితకి ఇంకా?
నువ్వు ఈ మాయలేడి మాటలు మాట్లాడకు. నీ యొక్క రంగు రంగుల మారి kcr నీ రంగే బహిరంగమాయ kcr అని పాటలు పాడతారు జనాల్లో. నీ రంగే భయం ఉంది, మీ కులం రంగే భయం ఉంది అన్నవా?
రైట్
అంత మోసము దగ, మీ పచ్చి మోసాలు మాట్లాడి మళ్ళీ ఎందుకంటే అర్థం అంటే మీరు నాకు అర్థం కావట్లే.
రైట్
దళితుల ముఖ్యమంత్రి బీసీలకి ఇస్తానంటివి, తర్వాత KG2P ఇస్తానంటివి, ఇంటికి ఒక ఉద్యోగం కాబట్టి అన్ని బోగ మాటలు కదా.
రైట్
ఇంటికి ఒక ఊరికి ఒక ఇల్లు కూడా ఏవైతే నువ్వు ఏది డబుల్ బెడ్రూమ్, మళ్ళీ ముచ్చట్లో మంచిగా చెప్తే చుట్టం వస్తే ఎట్లా, అల్లుడు వస్తే ఎట్లా, అక్కడ మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఎట్లా చేయాలి మంచి ముచ్చట్లు చెప్తే మాయ మాటలు చెప్తే ఓట్లు వేయించుకుంటే ఇంకా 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 ఎందుకు చెప్తానికి వస్తారు మీరు? ఓన్లీ మోసం చేయడానికి వస్తారు మీరు? ప్రజలు మొత్తం ఆల్రెడీ మిమ్మల్ని రాజకీయం ఉరేషురు.
రైట్ అన్న.
70,000, 40,000, 50,000 మెజారిటీతో ఓట్లు ఓడించారు మిమ్మల్ని.
రైట్.
అంత లాగింగ్లో మీరు ఓడిపోయారు, అది మీకు శిక్ష ఇచ్చారు.
ఇంకా రైట్.
ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడతారు. అలాంటి బుద్ధి చెప్తాను. మన రాజన్న మాట్లాడి వాళ్ళన్న మాటలు నేను మాట్లాడాలి, ఎక్స్ట్రా మాట్లాడతాను నేను. మన రాజా సార్ ఉండు కదా, మన రాజా యాదవ్ గారు, కన్నబోయిన రాజా గారు అన్నవా, నీకు నాకు అర్థం కాదు.
అవును అవును అవును. కన్నబోయిన రాజా.
తెలంగాణ ద్రోహులు మొత్తం ముడిసిట్టు పెట్టుకుంటాయి, తెలంగాణ వాదులు మొత్తం తీసి పక్కకు వేస్తాయి, పేర్లను తెలంగాణ లేకుండా చేస్తాయి, బీఆర్ఎస్లు పోయి.